అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం ఒకటో తారీఖున మండవ శ్రీనివాసరావు అనే ఆర్పిఎఫ్లో పనిచేస్తున్న హెడ్ కానిస్టేబుల్ ప్రమాదవశాత్తు మర్రిపాలెం దగ్గర చనిపోయాడండి రైల్వే ట్రాక్ మీద. దానికి సంబంధించి అతనికి డెత్ సర్టిఫికేట్ కోసం వాళ్ళ భార్య పిల్లలు అప్లికేషన్ పెట్టడం జరిగింది జోన్ ఫైవ్ జీవీఎంసీ ఆఫీస్లో. దాని మీద ఆయన పలు పలుమార్లు ఆఫీస్కు వచ్చి అక్కడ పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ డాటా ఎంట్రీ ఆపరేటర్ చంద్రశేఖర్ని, తర్వాత అక్కడ సూపర్వైజర్గా పబ్లిక్ హెల్త్లో పనిచేసిన వెంకటరమణ్ని కలిసి అడగడం జరిగింది. దాని మీద వాళ్ళు మొదట యాభై వేల రూపాయలు లంచంగా డిమాండ్ చేశారు. ఆయన ఇచ్చుకోలేనని చెప్పేసి బతిమాలితే మొత్తం మీద ఇరవై వేల రూపాయలు లంచంగా ఇస్తే కానీ పనిచేయమని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. దాని మీద ఆయన శనివారం నాడు మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ చేశారు. దాని మీద మా ఏసీబీ డీజీ శ్రీ అతుల్ సింగ్ గారి ద్వారా పర్మిషన్ తీసుకొని మేము ఈరోజు సాయంత్రం నాలుగున్నర గంటలకు ఈ ఇరవై వేల రూపాయలు కూడా ఈ వెంకటరమణ, చంద్రశేఖర్ వీళ్ళు తీసుకుంటుండగా పట్టుకొని ట్రాప్ చేయడం జరిగిందండి. అలాగే వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ కూడా చేస్తాము, రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము.
ఇంకెవరన్నా ఉన్నారా సార్? ఈయన ఒక్కరి మీద?
ఇప్పటి వరకు వీళ్ళిద్దరేనండి.
సార్ ఎక్కడైనా దొరికినాయా సార్?
ఏమండి, ఇరవై వేల రూపాయలు కూడా అది రికవరీ చేయడం జరిగింది.
ఇంకా ఏమైనా దొరికినాయా ఏంటి?
కన కనెక్టెడ్ ఫైల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది.
సార్, మీ ఫిర్యాదు ఎవరు చేశారు సార్?
మాకు వాళ్ళ ఈ చనిపోయిన ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ అబ్బాయి భానుప్రకాష్ అని అతను కంప్లైంట్ ఇచ్చాడు.
ఓల్డ్ ఐటీఐ జంక్షన్ యాభై నాలుగో వార్డు శంకరపేట గ్రామం. మా industrial estate fifth town police station నుండి ఐటీఐ జంక్షన్ వెళ్ళే రోడ్లో హెల్త్ తాలూకా హాస్పిటల్ దాని ఆపోజిట్లో వాకర్స్ క్లబ్ అని, త్రీ స్టార్ వాకర్స్ క్లబ్ అని వాళ్ళు ఒక కంటైనర్ని కాలువపై సిమెంట్ దిమ్మలతో పెట్టి దాని మీద నలభై గజాల పైన స్థలాన్ని కబ్జా చేసి ప్రభుత్వానికి, జీవీఎంసీ వారికి, టౌన్ ప్లానింగ్ వారికి సంబంధించినది. ఎటువంటి రిజిస్ట్రేషన్ లేకుండా రాజకీయ అండదండలతో, ఒక లాయర్ గారి తాలూకా అండదండలతో ఈ యొక్క స్థలాన్ని కబ్జా చేశారు. ఇటువంటి ప్రభుత్వ స్థలాన్ని, జీవీఎంసీ వారి స్థలాన్ని కబ్జా చేస్తున్న ప్రభుత్వ అధికారులైన జీవీఎంసీ వారు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. మరియు టౌన్ ప్లానింగ్ సిబ్బంది కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోతున్నారు. దయచేసి అధికారులు అటువంటి స్థలాన్ని రక్షించి ప్రభుత్వానికి సహాయం చేస్తారని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారని. ఈరోజు త్రీ స్టార్ క్లబ్ అని పెట్టారు, రేపు ఫైవ్ స్టార్ క్లబ్ లేకపోతే టెన్ స్టార్ క్లబ్ అని లైబ్రరీ కమ్ క్లబ్ పెడతారు, అక్కడ ఆఫీస్ అని పెడతారు. అటువంటి పెట్టి కబ్జా చేస్తున్న స్థలాన్ని, జీవీఎంసీ వారికి చెందవలసిన స్థలాన్ని అధికారులైన మీరు వెంటనే స్పందించి దానిపై తగిన చర్యలు తీసుకుని న్యాయం చేస్తారని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం.
ఎంజీఎం సెవెన్ హిల్స్ హాస్పిటల్ తరఫున మీడియా వారందరికీ నేను నమస్తే చెప్తున్నాను. మా దగ్గర ఒక పేషెంట్ ఫస్ట్ టైం జాయిన్ అయ్యారు. అతనికి రోడ్ యాక్సిడెంట్ మెట్ అయ్యారు. సో చాలా వరకు ట్రై చేశారు అన్నీ రిట్రైవ్ చేయాలని, కానీ ఏమీ చేయలే. తన కండిషన్ బాగాలేకపోవటం వల్ల, బ్రెయిన్ డెడ్ అవ్వటం వల్ల ఆర్గాన్ డొనేషన్ అనేది జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మేము thanks చెప్తూ సెలవు తీసుకుంటాం.
ఆర్గాన్స్ ఎవరెవరికి ఉపయోగపడతాయండి ఇప్పుడు?
ఆ ఆర్గాన్స్ ఒకటి మా ఎంజిఎం సెవెన్ హిల్స్ పేషెంట్కి తీసుకున్నామండి. ఇంకొకటి కేజీహెచ్కి వెళ్ళింది. ఇంకొక ఆర్గాన్ కేర్ హాస్పిటల్కి వెళ్ళిందండి. లివర్ వచ్చేసి, ప్యాంక్రియాస్ అవన్నీ చెన్నై ఎంజిఎం హాస్పిటల్కి వెళ్ళినాయండి. Thank you.
అంటే అవయవదానం అనేది ఎలా ఇప్పుడు అవగాహన ఎలా కావాలి?
మనం అది ఎక్కువగా మనం ప్రమోట్ చేసుకుంటూ ఉండాలండి. ఇలాంటివి జరిగినప్పుడు ఆ పే ఫ్యామిలీకి మనం చెప్పగలుగుతూ ఉంటే ఇంకా చాలా ప్రాణాలని మనం కాపాడగలిగే అవకాశం మనకు దొరుకుతుందండి.
ఏఈ మెయిన్స్ పరీక్ష అందరికీ తెలిసినట్టుగా మన అయాన్ డిజిటల్ జోన్ చిన్నముషిడివారి జంక్షన్ పెందుర్తి వద్ద జరుగుతున్నాయి. ఇవి రెండు రెండో తారీఖు నుంచి జరుగుతున్నాయి. ఇవి మార్నింగ్ ఏడు గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఈ ఏదైతే ఈరోజు డిప్యూటీ సీఎం గారి ప్రోగ్రామ్ ఉందో దానివల్ల చాలామంది పిల్లలకి లేట్ అయింది, వాళ్ళ ఎగ్జామ్ మిస్ అయ్యారని చెప్పడం చాలా వదంతులు జరుగు నడుస్తున్నాయి. ఇందులో మా పోలీస్ తరపు నుంచి కొన్ని విషయాలు క్లియర్గా చెప్దాం అనుకుంటున్నాము. ఈ ఎగ్జామ్స్ రెండో తారీఖున స్టార్ట్ అయింది. రెండో తారీఖున ఈ మొదటి షిఫ్ట్కి ఎవరైతే పిల్లలు గైర్హాజరు అయ్యారో వాళ్ళు సుమారు ఎనభై ఒక మంది ఉన్నారండి. అలాగే మూడో తారీఖున అరవై ఐదు మంది గై గైర్హాజరయ్యారు. నాలుగో తారీఖున డెబ్బై ఆరు మంది గైర్హాజరయ్యారు. ఈరోజు ఈరోజు ఏదైతే పిల్లలు మిస్ అయ్యారని చెప్తున్నారో ఈరోజు కేవలం అరవై ఒక్క మందే గైర్హాజరయ్యారు. సో దీంట్లో మనకు క్లియర్గా తెలుస్తుంది ఏంటంటే మిగతా రోజుల కన్నా ఈరోజు తక్కువ మంది పిల్లలు ఆబ్సెంట్ అయ్యారు. ఇంకో విషయం ఏంటంటే మన రిపోర్ట్ కార్డు ఏదైతే హాల్ టికెట్ కార్డు ఉంటుందో పిల్లలది, దాంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అందరూ కూడా రిపోర్టింగ్ టైం ఏడు ఏడో ఏడు మార్నింగ్ ఏడు గంటలుగా రిపోర్ట్ చేయాలని. మీరు ఇక్కడ చూసినట్టయితే క్లియర్గా వాళ్ళ హాల్ టికెట్లో మార్నింగ్ ఏడింటికల్లా రిపోర్టింగ్ టైం అని ఉంది. అండ్ ఇందులో క్లియర్గా మెన్షన్ చేస్తుంది గంటన్నర ముందే ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామినేషన్ సెంటర్కి రీచ్ అవ్వాలని. సో దీని ప్రకారం చూసుకున్నా మనకి వాళ్ళకి పిల్లలకి ఇతరితర కారణాల వల్ల లేట్ అయి ఉండొచ్చు, కానీ పోలీసుల ట్రాఫిక్ నిబంధనల వల్ల లేట్ అయిందని చెప్పడం కరెక్ట్ కాదండి. ఇంకోటి, మనకి సీఎం గారి కాన్వాయ్ ఎయిర్పోర్ట్లో ఎయిట్ థర్టీ తర్వాత స్టార్ట్ అయిందండి. ఎయిట్ థర్టీ స్టార్ట్ అయ్యి మన ఈ పెందుర్తి జంక్షన్ రావడానికి ఎనిమిది నలభై సుమారు ఎనిమిది నలభై అలాగే పెందుర్తి జంక్షన్ రీచ్ అయ్యారు. సో ఎనిమిది ఎనిమిదిన్నర తర్వాతే సార్ రీచ్ అయ్యారు ఇక్కడికి. సో దానికి దీనికి సంబంధం ఉంది, దానివల్ల పిల్లలు లేట్ అయ్యారని చెప్పడం కరెక్ట్ కాదండి. సో ఈ డేటా బట్టి మీకు క్లియర్గా తెలుస్తుంది దీంట్లో పోలీసుల రోల్ అయితే ఏదీ లేదు. వాళ్ళు ఇతరత్ర కారణాల వల్ల ఎగ్జామ్ సెంటర్ లేట్గా రావడం జరుగుండొచ్చు, కానీ ట్రాఫిక్ నిబంధనల వల్ల జరిగిందనే దాన్ని మాత్రం మేము ఖండిస్తున్నాం. ఇంకోటి అయితే ఏదైతే ఉందో ఈ బీఆర్టీఎస్ రోడ్ కానీ సర్వీస్ రోడ్స్ కానీ ఎయిట్ థర్టీ ముందు ఎటువంటి ఆంక్షలు పెట్టలేదండి. సర్వీసెస్ ఈవెన్ సార్ వచ్చినప్పుడు కూడా బీఆర్టీఎస్ రోడ్ క్లియర్గా పెట్టడం జరిగింది తప్పితే సర్వీస్ రోడ్ ఏదైతే పెందుర్తి నుండి గోపాలపట్నం సర్వీస్ రోడ్ ఉందో రెండు సర్వీస్ రోడ్లు కూడా ట్రాఫిక్ క్లియర్గా ఫ్రీగా మూవ్మెంట్ జరిగింది, అందులో ఎటువంటి రిస్ట్రిక్షన్ పెట్టలేదు. సో ఆ విధంగా చూసుకున్నా కూడా ఎగ్జామ్కి పోలీసుల నిబంధనల వల్ల లేట్ అయిందని చెప్పడం కరెక్ట్ కాదండి. నిబంధనలు క్లియర్గా ఇక్కడ రిపోర్టింగ్ టైం అనేది సెవెన్ ఏఎం అని ఉంది. ఇక్కడ గేట్ క్లోజింగ్ టైం అనేది ఎయిట్ థర్టీ ఏఎం అని క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, క్లియర్గా ఎయిట్ థర్టీ తర్వాత ఎవరిని అలో చేయమని కూడా క్లియర్గా మెన్షన్ చేస్తుంది. ఇందులో కూడా బయోమెట్రిక్స్ తీసుకోవడం తీసుకోవడం కోసం అని చెప్పి గంటన్నర ముందే సెంటర్ రీచ్ అవ్వాలని క్లియర్గా మెన్షన్ చేశారు. దీనికి పిల్లలు కూడా కింద సంతకం పెట్టి వాళ్ళ వేలిముద్ర కూడా వేయాలండి క్లియర్గా. సో దీని దీన్ని బట్టి అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఫ్యూచర్లో కూడా పిల్లలు కొంత ముందే ఎగ్జామ్ సెంటర్ రీచ్ అవ్వాలి, రీచ్ అయ్యేటట్టు ప్లాన్ చేసుకోండి. పోలీసులు కూడా సహకరిస్తారు. మీరు ఏడింటికల్లా ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి వెళ్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. వీలైనంత త్వరగా ప్లాన్ చేసుకుని ఎగ్జామ్ సెంటర్ రీచ్ అయ్యి ఎగ్జామ్స్ అందరూ చక్కగా రాయాలని కోరుకుంటున్నాను.